మేతి ఓట్స్ అనే కాంబినేషన్ మనకి కొత్త కాబట్టి సో ఇది ఎలా తయారు చేసుకోవాలన్న దానికి క్యూరియస్గా ఉండుంటారు. ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో నోట్ చేసుకోండి. మేతి ఓట్స్ కట్లెట్ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: తరిగిన మెంతికూర అరకప్పు, ఓట్స్ అరకప్పు, ఉడికించిన బంగాళదుంపలు రెండు, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, ఉప్పు తగినంత, నూనె మూడు టేబుల్ స్పూన్లు, పసుపు చిటికెడు, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా, జీలకర్ర పొడి అర టీ స్పూన్, నిమ్మరసం ఒక టేబుల్ స్పూన్.
సో మేతి మనకు కొంచెం చేదు వస్తుంది కదా, సో దాని కొంచెం ముందుగా దాన్ని కాస్త వేయించుకుందామండి.
ఓకే, నూనెలోనే.
అవునండి.
ఓకే
ఓకే, దీంట్లో కొద్దిగా ఉల్లిపాయ, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు.
ఓకే, కొంచెం వేగాక.
అవునండి, కొంచెమే. ఇప్పుడు దీంట్లో మనం మేతి కూర, ఓకే, అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు అండి.
ఓకే, మరి ఇది వేగేలోగా ఒక మంచి చిట్కా చూద్దామండి.
ఓకే అండి,
ఇప్పుడు మీకోసం చిట్కా.
మీ అరికాళ్ళు పగిలితే రోజు పడుకోబోయే ముందు కొబ్బరి నూనెతో మీ అరికాళ్లను మసాజ్ చేయండి. వారం రోజుల్లోగా మీ అరికాళ్లపై ఉన్న పగుళ్ళు తగ్గిపోతాయి.
మంచి చిట్కా చూసారు కదా రాజుగారు, వేగిపోయినట్టేనా?
వేగిపోయిందండి.
ఓకే, తర్వాత ఏం చేయాలంటారు?
సో ఇక్కడ ఉడికించిన బంగాళదుంపను మెదిపి పెట్టేశానండి నేను.
ఓకే,
సో ఇది ఇప్పుడు దీంట్లో వేసుకుంటున్నాం. సో సో దీంట్లో ఓట్స్,
నెక్స్ట్ ఏం చేయాలి? ఓట్స్ డైరెక్ట్గానే వేస్తున్నాం.
అవునండి,
ఓకే
అలాగే కొద్దిగా జీలకర్ర పొడి. సో వీటిని బాగా కలిపేసేయాలండి.
ఓకే
కలిసిపోయింది కదా. సో ఇక్కడ స్టవ్ ఆపేసేసి చివరగా నిమ్మరసం
ఓకే, కలిపేసుకోవాలి.
బాగా కలిపేసుకోవాలండి. ఓకే, సో దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
ఓకే
ఇది కొంచెం చల్లారాక మనం కట్లెట్స్లా ఒత్తేసుకుని ఫ్రై చేసుకోవడం.
ఓకే, మరి అది చల్లారాలంటారు.
అవునండి,
సో ఇది చల్లారేలోగా కార్వింగ్ చేసేసుకోవచ్చా?
ఓ చేసేసుకోవచ్చండి.
ఓకే అండి. సో మరి ఏం చూపించబోతున్నారు ఈరోజు కార్వింగ్లో?
ఈరోజు ప్లేట్ ప్రజెంటేషన్ కావాల్సిన డిజైన్స్ కొన్ని చేస్తున్నానండి.
ఓకే
ఇక్కడ కీరాలో రింగ్స్లా తయారు చేస్తున్నాం.
ఓకే
సో వాటిని ఇలా లాకింగ్ చేసేస్తాం.
ఓకే
ఓకే, సో దానికోసం ముందుగా కీరాని కొంచెం డార్క్ కలర్ ఉంటే బాగుంటుందండి.
ఓకే,
ఓకే, గ్రూవర్తో లైన్స్ ఇస్తున్నాను.
నెక్స్ట్ ఈ మధ్యలో ఉన్న సీడ్ పార్ట్ ఉంది కదా, సో అది కూడా మధ్యలో మొత్తం తీసేస్తున్నామండి.
అవును, తీసేయాలి. ఓకే.
సో ఇప్పుడు దీన్ని చక్రాలా కట్ చేసుకుంటున్నాం. ఓకే అండి.
ఓకే
సో మళ్ళీ ఈ స్లైసెస్ని మనం ఒకవైపున ఇట్లా ఘాటు పెట్టేస్తున్నాం అండి.
ఓకే, ఒక ఓపెనింగ్ ఇస్తున్నాం.
ఎస్.
ఓకే,
తర్వాత వీటిని మూడు మూడుగా కలిపేసి జస్ట్ ఇక్కడ ఎలా ఎక్కడైతే మనం ఓపెన్ చేసామో దాన్ని ఇట్లా లోపలికి వేసేస్తున్నాం అండి.
లింక్ పెట్టేయాలి.
ఎస్. సో ఇట్లా
మూడు.
మూడు ఒకటి వస్తుంది మనకు.
ఓకే.
ఓకే అండి.
ఓకే,
సో వీటి మధ్యలో కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి క్యారెట్తో కొంచెం ఇట్లా జిగ్జాగ్ ఫ్లవర్ షేప్లో చేశాను.
కట్ చేసి. ఓకే.
లావుగా తీసుకున్నాను పీస్. సో మనం ఎన్ని స్లైసులు చేసుకుంటే సేమ్ ఇలాగే అన్ని సేమ్ అదే డిజైన్లో వస్తాయండి.
ఓకే.
ఓకే,
ఓకే, చక్రాల్లా వచ్చాయి.
చక్రాలా వచ్చాయి. ఓకే అండి, మనం కట్లెట్స్ కూడా రెడీ చేసేసుకున్నాం.
ఓకే,
సో ఇది కొద్ది కొద్దిగా తీసేసుకొని ఇలా చేతి పైన మనకు కావాల్సిన సైజులో షేప్లో కొంచెం రౌండ్గా చేస్తున్నాను.
సైజులో, షేప్లో. ఓకే.
సో ముందుగా కొద్దిగా నూనె వేసేసుకుందాం. కొద్ది కొద్దిగా నూనె వేస్తూ రెండు వైపులా మనం కాల్చుకోవాలండి. ఇక్కడ కార్వింగ్ వచ్చే వరకు క్యారెట్ స్లైసెస్ తయారు చేసుకున్నాం కదా, సో వీటి మధ్యలో కొంచెం డార్క్ కలర్లు ఉండాలి.
Okay.
సో దానికోసం గ్రేప్స్ తీసుకున్నానండి.
Okay.
Okay,
Black grapes.
Black. So వీటిని హాఫ్గా కట్ చేస్తున్నాను,
ఓకే, మధ్యలో ఉన్న కీరా ముక్కని నిలబెట్టారు మీరు. ఓకే.
నిలబెడుతున్నానండి. ఓకే, సో వీటి మధ్యగా క్యారెట్,
ఓకే.
వీటిపైన బ్లాక్ గ్రేప్స్ ఉన్నాయి.
వావ్
ఓకే
వావ్, చాలా బ్యూటిఫుల్గా ఉందండి ప్లేట్.
ఓకే ఇవి కూడా రెండు వైపులా తిప్పేసుకుందామండి
ఓకే, మళ్ళీ ఇంకొంచెం ఈ సైడ్ కూడా అంటేలాగా నూనె వేసుకోవాలి.
కొంచెం. అవునండి. సో రెండు వైపు కూడా మనకి కలర్ వచ్చేస్తే రెడీ అండి. ఎందుకంటే ఆల్రెడీ ఉడికిచ్చాం మనం, కొంచెం ఫ్రై కూడా చేసుకున్నాం, సాతే చేసుకున్నాం.
ఓకే. ఓకే, అవును.
సో లోపల కూడా ఉడకాల్సిన అవసరం లేదంట, కొంచెం లైట్గా పైనుంచి కొంచెం క్రిస్పీగా వస్తే సరిపోతుంది మనకు.
ఓకే ఓకే, సో బయట క్రిస్పీగా ఉంటే చాలు, లోపల ఆల్రెడీ మనం బాగానే వేయించి పెట్టాం కాబట్టి.
అవునండి, ఉడికించాం.
ఓకే అండి,
సరిపోతుందా అండి?
సరిపోతుంది.
ఓకే,
సో ప్లేట్ ఇస్తారా? ఓకే అండి, Methi oats cutlet ready.
Methi oats cutlet ready అయిపోయాయండి.
Abhiruchi.